Hi hello నమస్తే, welcome back to our channel. నేను Hari. S V K D Vlogs YouTube channel subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది కాబట్టి మీ ఖాళీ టైంలో నా వీడియో చూసుకోవచ్చు. సో ఈరోజు మనం చేసే వీడియో ఏంటంటే, మీరు తమ్మునేల్లో ముందే చూసే ఉంటారు. ఈ వీడియో పాత వాళ్ళకి కాదు, కొత్తగా కోవిడ్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. సో నేనుండే ప్లేస్ అంటే నేనైతే కూరగాయలకు వచ్చాను. కూరగాయలకు వచ్చేసి మా మేడం అమ్మితే నేనే వచ్చాను. ఎందుకంటే కొంచెం తెలియదు కాబట్టి నాకు కూడా కొన్ని అవి పూర్తిగా నాకు కూడా తెలియదు. కూరగాయలు కానీ వస్తువులు కానీ రోజు తెచ్చేట అయితే అలవాటుగా పోయి తెస్తాను. ఏదన్నా కొత్తవి కావాలంటే ఆమె వచ్చి తీసుకుంటుంది. చూడండి, నేనుండే ప్లేస్లో పనిచేసే డ్రైవర్లు నైంటీ నైన్ పర్సెంట్ మనమే వెళ్ళి సామాన్ అయితేనేమి, స్టోర్ అయితేనేమి, మొత్తం ఏ టు జెడ్ మొత్తం మనమే తేవాల్సి ఉంటుంది.
ఇంట్లో
సో ఇన్ కేస్ డ్రైవర్ లేకుండా ఉంటే ఇంకా కద్దామల్ని తిప్పుతారనమాట. అది మనకు తెలిసిన విషయమే, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి.
ఇప్పుడు
ఇప్పుడు ఇక్కడికే రావడానికి గల కారణం ఏంటంటే తక్కువ దొరుకుతాయి. అదిగాక ఇక్కడ కువైట్లో వ్యవసాయం జరుగుతుంది కదా, వ్యవసాయం జరిగి అక్కడికి ఉన్న బ్రాంచ్లకు వేస్తారనమాట. ఆ బ్రాంచ్లో ఇది కూడా ఒక బ్రాంచ్. నేనైతే ఇక్కడ ఈ బ్రాంచ్కి అయితే వచ్చానమాట. సో ఎండ అయితే అప్పుడు మార్చిలో జూన్ అలా కాకుండా ఇప్పుడైతే కొంచెం తగ్గిందనమాట. కొంచెం కూల్గానే ఉంది, ఎక్కడైనా నిలబడుకోవచ్చు వెళ్తాము. సో అలాగే నేను కూడా ఇంట్లో పనిచేస్తాను కాబట్టి నేనైతే మా మేడంని పిలుచుకొని ఇక్కడికి వచ్చానన్నమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే రేట్లు కాస్త తగ్గే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడే వ్యవసాయం చేసి కువైట్లో ఇక్కడికి బ్రాంచ్లకు వేస్తారనమాట. ఈ జమియాలకి అంటే సూపర్ మార్కెట్లకి వేస్తారు. సో ఇక్కడి నుంచి కొనుగోలు చేసుకొని మన వాళ్ళు కొంచెం తక్కువైనా పర్లేదు, క్వాలిటీ అయితే స్వచ్ఛంగా ఉంటాయి కాబట్టి మనం ఎక్కువగా ఇక్కడికే ప్రిఫర్ చేస్తారనమాట కువైట్ వాళ్ళు. అంటే లాంగ్ లేగ్ ఇప్పుడు జమియాలో ఓల్డ్ స్టాక్ ఉంటాయి కదా, అందువల్ల ఇవి కొనుక్కోరనమాట ఎక్కువగా. సో ఇప్పుడు ఫ్రెష్గా పండి ఇక్కడే తెచ్చి ఇక్కడ పండిస్తారు. పండి నేనైతే ఇక్కడికి వచ్చానన్నమాట మా మేడంని పిలుచుకొని.
సో
సో కూరగాయలకు అయితే ఇక్కడ చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. మన జమియాల కన్నా ఇక్కడ సూకులో తీసుకున్న కన్నా ఒక మియా ఫిల్స్ తక్కువగానే ఉంటుంది. అందువల్ల కువైట్ అందరూ మొత్తం మాతో పాటు చాలామంది వచ్చారు. మేమే అనుకున్నాను, మా మాలాంటి వాళ్ళు చాలామంది కువైట్ కువైట్ వాళ్ళు వచ్చారు వాళ్ళ డ్రైవర్ని పిలుచుకొని. సో మొత్తం అయితే లోపలికి వెళ్ళారనమాట. ఇదైతే నేను కాదు, ఇక్కడ గవ్వపొడి దొరుకుతుంది, గవ్వపొడి కోసం వచ్చాను మా మా సార్కి.
డ్రైవర్లు
డ్రైవర్లు కానీ కద్దామాలు కానీ ఇలా కూరగాయలకు జమియాలకి బకాలాలకి వెళ్ళినప్పుడు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. అది ఏంటంటే దినాన్ని ఇచ్చినప్పుడు ఒక మియా కానీ కంపెనీ కానీ ఖచ్చితంగా మిగులుతుంది. అది మిగిలినప్పుడు మనకే అనమాట. అది కొంతమంది మంచి వాళ్ళు అయితే మనకే తీసుకోమంటారు, లేదంటే కొంతమంది మీ కంపెనీతో కూడా కనీసం పది పైసలు కూడా రాబడతారనమాట. ఎట్లా పోయింది, ఎక్కడ పోయింది, ఇచ్చేయి అని చెప్పి. సో మంచి వాళ్ళైతే సో కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ఎప్పుడైనా సూపర్ మార్కెట్లో అంటే జమియాలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు పంపించినప్పుడు ఎంతైనా సరే కమిషన్ పిలిచి అయినా సరే మనం వెనక్కి ఇచ్చేస్తే మర్యాదగా ఉంటుంది. వాళ్ళు తీసుకోమంటే మనం తీసుకోవచ్చు అనమాట. సో మేము మొత్తం కొనుగోలు చేసేసాము, అంటే అంటే షాపింగ్ చేసేసామంట, కూరగాయలు తీసుకొని వచ్చేసాను. సో మేడం బయట ఉంది, నేనైతే మొత్తం బండి తోసేసుకొని ఇక్కడికి వచ్చేసి నేను లాగే నా షా నా సామాన్ అయితే ఇక్కడ లగేజ్ అయితే మొత్తం నా బండిలో పెడుతున్నా. పెట్టేసి ఇంకో చోటకి వెళ్ళాలి, గవ్వపొడి దొరుకుతుంది. ఆ గవ్వ పొడి కోసం మొత్తం వెతుకుతున్నాము. దా మేము తాగే బ్రాండ్ అయితే దొరకలేదు. సో నేను అందరిలాగే నేను కూడా నాకు ఆదాయం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇలా జమియాలకి కూరగాయలకు వచ్చినప్పుడు బకాలకి వెళ్ళినప్పుడు కనీసం మియా ఫిల్స్ కనీసం మిగిలినా కానీ నేను జోబులో వేసుకుంటాను. మా ఇంట్లో అయితే అడగరు అన్నమాట.
మరి
ఎప్పుడు అడుగుతారంటే ఎప్పుడు నేను లాంగ్ డ్రైవ్ మీద పోయినప్పుడు రోడ్ల సైడు బండ్లు ఉంటాయి బక్కాలలో, అప్పుడు ఆపినప్పుడు చేంజ్ లేకుండా ఉంటుంది కదా, అలాంటప్పుడు అడుగుతారు అనమాట. మొన్న ఇచ్చినాను కదా దాంట్లో ఏమన్నా మీ మిగిలి ఉంటే ఇప్పుడు రోబా కానీ కంసిని కానీ మియా ఫిల్స్ కానీ ఏదన్నా ఉంటే ఇయ్యి అని చెప్పి అడుగుతారు. నేను అప్పుడైతే ఖచ్చితంగా ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు మనం తీసుకున్నప్పుడు టక్కన మనం ఖర్చు పెట్టుకోకూడదు అనమాట. ఎప్పుడు జ్ఞాపకం వస్తే అప్పుడు అడుగుతారు అనమాట. సో అందువల్ల నేను తీసుకుంటా కానీ ఖర్చు పెట్టను, ఆడ పెట్టేస్తాను. సో అలాగా చాలా అయితే చాలా సార్లు అయితే నేను అలా చేసి పెట్టాను. వాళ్ళు అడిగితే నేను అయితే ఇచ్చేస్తాను. సో ఇంకొకటి ఏంటంటే కొత్తగా డ్రైవర్లు వచ్చినా కద్దామాలు వచ్చిన బండ్లు మియా పిలుసు దినార్లు ఇలా పడిపోతూ ఉంటాయి. ఖచ్చితంగా అయితే మీరు వాళ్ళకి అందజేయండి. సో మనకు మంచిదన్నమాట అందజేస్తే. తీసుకుంటే తీసుకోవచ్చు.
చేసినట్లయితే.
మనకు కొంచెం నమ్మకం అనేది ఏర్పడుతుంది అనమాట మనకు వాళ్ళకి. అందువల్ల నెక్స్ట్ ఎప్పుడైనా మనం నమ్ముతారు. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్.